హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే మినప్పప్పుతో మిర్చి బజ్జీలు చేశాను. చాలా బాగున్నాయి, మీరు కంపల్సరీ ట్రై చేయండి. మన శనగపిండి బజ్జీలు బాగుంటాయి కదా, అంతకంటే బాగుంటాయి అన్నమాట ఈ మినప్పప్పు మిర్చి బజ్జీలు అయితే. మీరు ట్రై చేసి నాకు కామెంట్స్లో పెట్టండి. నా బజ్జీలు అయితే చాలా బాగున్నాయి. నేను చెప్పడం కాదు, నేను ఎలా చేశాను యాజ్ టీజ్గా అలానే చేసి మీరు ట్రై చేయండి. బాగున్నాయి. నేను చెప్తే మీకు వేరుగా ఉండొచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. నేను మా ఇంట్లో వాళ్ళకి సరిపడా వన్ అండ్ హాఫ్ కప్పు మినప్పప్పు తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఏ కప్ అయినా ఏ గ్లాస్ అయినా దేంతో అయినా కొలుచుకొని చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళని బట్టి పిండి క్వాంటిటీని పెంచుకోండి, తగ్గించుకోండి. ఇంకా మినప్పప్పు మార్నింగ్ అంతా నానబెట్టేసుకున్నాను ఈవినింగ్ చేసుకోవడం కోసము. ఇంకా నానిపోయిన మినప్పప్పుని వాష్ చేసేసుకొని నీట్గా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ మెత్తగా పట్టుకోండి. పిండి అనేది బరకగా లేకుండా మెత్తగా పట్టుకుంటే మన బజ్జీకి బాగుంటుంది టెక్స్చరు. ఇంకా మిక్సీలో నేను చూపించిన విధంగా మిక్సీ పట్టేసుకొని చక్కగా ఆ పిండిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఈలోపు మిర్చిని కూడా రెడీ చేసుకుందాము. మిర్చి బజ్జీ అంటే మిర్చీలు రెడీగా పెట్టుకోవాలి కదా. ఇంకా దానికోసం నేనైతే ఏ సోడా పిండి కానీ అదే సోడా ఉప్పు కానీ ఇంకా ఏమీ యూస్ చేయలేదు. దీనిలో ఉప్పు ఒక హాఫ్ స్పూన్ పసుపు కలుపుకుంటే సరే. ఈ పిండికి అయితే సోడా ఉప్పుతో పనే లేదు. ఇంకా చక్కగా పసుపు సాల్ట్ రెండు మిక్స్ చేసేసుకొని జీలకర్ర కూడా ఒక వన్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. జీలకర్ర ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి. నేనైతే వేసుకున్నాను. వన్ స్పూను ఉప్పు కూడా వేసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి, తర్వాత చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ ఎక్కువైతే తినలేం కాబట్టి చూసుకొని వేసుకోండి. వేసేసుకొని ఇంకా వామ్ అయితే వేయట్లేదు, ఇది శనగపిండి కాదు కాబట్టి జీలకర్ర వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చెప్తున్నాను కదా, కరెక్ట్గా నేను చేసిన విధంగా ట్రై చేయండి, మీ రెసిపీ అదిరిపోయేంత బాగుంటుంది. నేను చెప్తే మీకు వేరుగా ఉండొచ్చు, ట్రై చేయండి. ఇంకా దీనిలో వాటర్ కూడా ఎక్కువగా వేయకండి. మరీ గట్టిగా అనిపిస్తే పిండి మీరు మిక్సీ పట్టుకునేటప్పుడే కొద్దిగా జారుగా పట్టుకుంటే సరిపోతుంది. నాకు కొద్దిగా గట్టిగా ఉందనిపించింది. అంటే బజ్జీ బ్యాటర్ కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది కదా, నేను చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఇలా ఉంటే సరిపోతుంది. మనం ఒక టెన్ మినిట్స్ ఇలా బీట్ చేసినట్టు మిక్స్ చేసామంటే పిండి చక్కగా పొంగుతుంది. బజ్జీ వేసేటప్పుడు ఇలా ఉంటే సరిపోతుంది. కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా బజ్జీ మిర్చిని రెడీ చేసుకుందాము. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి చూసుకొని చేసుకోండి. ఇంకా దీని మధ్యలో ఘాటు పెట్టేసుకొని, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా, వామ్ అయితే పెట్టట్లేదు, ఇది మినప్పప్పు కాబట్టి. ఇంకా విత్తనాలు కూడా స్పైసీగా ఉంటే తీసేయండి, స్పైసీగా లేకపోతే అలానే చేసేసుకోండి, బాగుంటుంది. ఇలా చివర కట్ చేసుకోండి. అలా ఉన్నప్పుడు అలా కట్ చేస్తే మనకి బాగా వస్తుందన్నమాట. బజ్జీ వేసేటప్పుడు బ్యాటర్లో ముంచి బజ్జీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ట్రై చేయండి కంపల్సరీ. మీరు మిర్చిని ఇలా చివర వంపులా ఉంది కదా, అది కట్ చేసి వేసుకోండి, సూపర్గా వస్తుంది. ఇంకా నేనైతే విత్తనాలు తీసేసాను స్పైసీగా ఉన్నాయని చెప్పి. మీరు లేకపోతే అలానే ఉంచేసుకొని వేసుకోండి. ఆయిల్ ఈ ప్రాసెస్ జరిగేలోపు లో ఫ్లేమ్లో హీట్ చేసుకుంటాను ఎప్పుడైనా సరే. అది హీట్ అయిపోతుంది. ఆయిల్ కూడా హీట్ అయింది. హైలో పెట్టేసుకొని ఇవి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఒక్కొక్కటి మనం మిర్చి బజ్జీ ఎలా వేసుకుంటాం శనగపిండిలో చూడండి, పిండి కూడా చక్కగా ఫర్మెంట్ అయింది ఫిఫ్టీన్ మినిట్స్కి. సేమ్ యాజ్ టీజ్గా అలానే బజ్జీ వేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంటాయండి. మీరు ఇంకా శనగపిండి తినలేని వాళ్ళు ఉంటారు కదా, అసలు మర్చిపోతారు పూర్తిగా ఈ మినప్పప్పు బజ్జీలు చేసుకుంటే. శనగపిండి తినలేము అన్న ఫీలింగ్ లేకుండా ఈ మినప్పప్పు బజ్జీలు చాలా బాగున్నాయి. నేను చెప్ ఇంకా ఎప్పుడైనా చెప్పే విషయమే కదా, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్గా తినిపిస్తూ ఉంటే మన ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, మనకు కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కొత్తగా తిన్నా అన్న ఫీలింగ్. మీరు అందుకే నేను కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను, ఇంట్లో వాళ్ళకు కూడా తినిపిస్తూ ఉంటాను. ఇవి ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత టర్న్ చేసుకొని రెండు వైపులా మన కలర్ తెలిసిందే కదా, పసుపు వేయడం వల్ల పసుపు వేయడం వల్ల మన బజ్జీలు అనేది మన శనగపిండితో చేసిన టెక్స్చరే వస్తుంది, కరెక్ట్గా ఆ టెక్స్చరే వస్తుంది. అసలు తినేదాకా ఎవరికి అర్థం కాదు అవి ఏ పిండితో చేసాము అనేది. న్యాచురల్గా ఉంటుంది కదా పసుపు కలర్ కూడా. ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే అవి పక్కకు తీసేసుకొని వేడి వేడిగా తినండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. కొద్దిగా చల్లగా అయితే కొద్దిగా మెత్తబడతాయి. మన బజ్జీ అయినా అంతే కదా, వేడిగా తింటే ఒక టేస్ట్ ఉంటుంది, చల్లగా తింటే ఇంకో టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఓకేనా. ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇంకా పక్కకు పెట్టేసుకొని దీనిలో ఉల్లిపాయ పెట్టుకొని తిన్నా అదిరిపోతుంది. మీరు ఎలా తిన్నా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా అన్నీ ఫ్రై చేసేసుకొని సర్వ్ సర్వ్ చేసుకోవడమే. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తినొచ్చు, అంత బాగుంటాయి. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయాలి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్, మరిన్ని వంటలు మీకోసం ట్రై చేస్తూ వీడియోలో చూపిస్తూ ఉంటాను, ఓకేనా. Thank you for watching friends, bye, take care. చూడండి దగ్గర నుంచి ఎంత బాగున్నాయో, చూడ్డానికే కాదు తినడానికి కూడా బాగుంటాయి అన్నమాట. మీరు ఇంకా ఏమన్నా కొత్తగా రెసిపీస్ కానీ, నా వీడియోలో ఏమన్నా డౌట్స్ కానీ, రెసిపీలో డౌట్ కానీ ఉంటే కామెంట్స్లో పెట్టండి, నేను క్లారిఫై చేస్తాను. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను, బాగున్నాయి కదా? నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఓకేనా? Bye friends. ఇంకా.
ఎంత నిమిషాలు?